ఒక ఆవిడకి ఇంట్లో కష్టమైపోయిందంట, భక్తురాలు విశ్వాసి. ఇల్లు జర కష్టమైపోతుంటే సమీపంలో ఉన్న షాప్ వాడి దగ్గరికి వెళ్ళి అప్పు అడిగిందంట. ఎచ్చాలు ఏవేవి కావాలో అవన్నీ లిస్ట్ రాసుకొని వెళ్ళి ఇవన్నీ కావాలండి, కొద్దిగా డబ్బులు రొటేషన్ అయినప్పుడు ఇస్తాను అంటే, లేదు లేదు పో, అప్పులు లేవు పో, మీకు యేసుప్రభు ఇస్తాడుగా, మీకు యేసుప్రభు ఇస్తాడుగా, అన్నిటికీ ప్రభువే అంటారుగా, ఏం ఈలే నా దగ్గరికి వచ్చావు, లేదు లే పో అన్నాడంట. సరేనని వెళ్ళింది. ఆ వెళ్ళి నాకు వెళ్తా ఉంటే వీడికి ఐడియా వచ్చింది. వచ్చి ఆమె అడిగిన లిస్టు మొత్తం పొట్లాలు కట్టించి అవన్నీ ప్యాక్ చేయించి అంతా ఏర్పాటు చేసి వాడి షాపులో పనిచేసే వాడికి ఇచ్చి, అరే అదిగో పోతుంది చూడు, ఆమె ఇల్లు తెలుసు అంటే, తెలుసా ఆ సమీపంలోనే ఉంటుంది కదంటే, వెళ్ళి తలుపు తట్టి ఆమెకి ఇవి ఇచ్చి ఆమె తీసుకుంటున్నప్పుడు ఇవి సైతాన్ని ఇచ్చాడని చెప్పురా, ఆమె తీసుకుంటుందో తీసుకోదో చూద్దాం అన్నాడు.